ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క ఒక రహస్యాన్ని గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, మనము అనేక జాతకాలని, వ్యక్తుల్ని, వారి యొక్క ప్రభావాలని పరిశీలించినప్పుడు చాలా విషయాలు మనము బయటకు తీయొచ్చు. అయితే ఇది పాజిటివా నెగిటివ్ అనే దాన్ని మీరు నిర్ధారణ చేసుకోవాలి. ఒకవేళ నెగిటివ్ అయితే దాని నుంచి మనం బయటపడడానికి మన వంతుగా మనం ప్రయత్నం చేయాలి. అయితే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది శని యొక్క అధీన నక్షత్రం. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రాలు కూడాను శని యొక్క అధీన నక్షత్రాలు. కానీ మనం ఏం చేస్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఈ ఉత్తరాభాద్ర అనే నక్షత్రాన్ని చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ, చంద్రుని యొక్క దోషము, చంద్రుని యొక్క శాపము కలిగినటువంటి నక్షత్రంగా పరిగణిస్తాం. ఎందుకంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ నాలుగు నక్షత్రాలు ఒక డిఎన్ఏ కనెక్టివిటీ, జెనెటిక్ కనెక్టివిటీ అంటారు. అంటే ఒక కుటుంబంలో భరణి నక్షత్రంలో ఎవరైనా పుడితే అదే కుటుంబ పరంపరలో, కుటుంబం అంటే నలుగురు అంటే నలుగురు మాత్రం లెక్క చేసుకోకండి దయచేసి.
అంటే అటువైపు ఇటువైపు ఒక తల్లి తండ్రి ఉంటే తల్లికి సంబంధించినటువంటి అమ్మా నాన్న, తండ్రికి సంబంధించిన అమ్మా నాన్న. ఒకవేళ మీరైతే మీకు సంబంధించిన అమ్మా నాన్న, మీకు వివాహం అయి ఉంటే మీకు వచ్చినటువంటి భాగస్వామి యొక్క అమ్మా నాన్న, వాళ్ళ పరంపర. ఇలాగ మనం తీసుకోగలిగితే దాన్ని కుటుంబ పరంపర అంటారు. ఈ పరంపరలో ఒకరు భరణి నక్షత్రంలో పుడితే మిగిలిన మూడు నక్షత్రాలు ఉత్తరాభాద్ర కానీ జ్యేష్ఠ కానీ మఖ నక్షత్రాల్లో పుట్టి ఉంటారు. అయితే వెంటనే మీరు ఏం చేస్తారంటే లేదండి అంటారు. ఎందుకంటే మీరు ఇంతవరకు నేర్చుకున్నటువంటి విషయాలు ఏమిటంటే రాశి పడిన నక్షత్రం గురించే నేర్చుకుంటారు. నేనేం చెప్తుంటాను ప్రతి వీడియోలో, రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ పడిన నక్షత్రము, లగ్నాధిపతి పడిన నక్షత్రాలని మనము లెక్కలోకి తీసుకోవాలి. మనం ఏర్పడినది ఒక శరీరంతో కాదు. రాశి అంటే శరీరము. మనకంటూ ఒక ప్రాణం ఉంది, మనకంటూ ఒక ఆత్మ ఉంది మన శరీరం లోపల. ఈ మూడు ఉంటేనే మనిషి మనుగడ ఉంటుంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదేమీ లేకుండా శరీరాన్ని బేస్ చేసుకుని చెప్పే నక్షత్రాల యొక్క విషయాలు మాత్రమే తెలుసుకొని చేయడం వల్ల పరిపూర్ణమైన జాతకము మన జీవితానికి అందించదు. అది మనం చెప్తుంటాం. కొంతమందికి తొందరగా కనెక్ట్ అవుతా ఉంది, కొంతమంది ఇంకా కూడాను ఆ ఊబిలోనే ఉన్నారు, ఇంకా బయటికి రాలే. సరే, మెల్లమెల్లగా వస్తారని మనం ఆశిద్దాం. అయితే ఈ ఉత్తరాభద్ర నక్షత్రంలో రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రం కానీ, ఈ మూడు విషయాల్లో ఏ ఒక్కటి కనెక్ట్ అయినా ఉత్తరాభద్రలో వారికి సంబంధించినటువంటి స్వభావాలు ఇలా ఉంటాయి. కొన్ని మాత్రమే చెప్తాను, మరి కొన్ని విషయాలు మరి వేరే వేరే వీడియోలో కూడా చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అదేమిటంటే వీరు ఎక్కడైతే ఉత్తరాభద్ర నక్షత్రం అనేది కనెక్ట్ అవుతుందో ఏ కుటుంబంలో, వారికి మెయిన్గా కొన్ని న్యూనతాభావాలు ఉంటాయి.
అదేమిటంటే ఇంపీరియారిటీ కాంప్లెక్స్ అంటారు. ఒక స్కారీ ఫీలింగ్ ఉంటుంది, భయం ఉంటుంది. ఏమిటి ఆ భయం? దేనికి భయపడతారంటే పైకి మాత్రము చూడడానికి వారికంటే ధైర్యవంతులు ఎవరు ఉండనట్టుగానే ఉంటారు. మేము ఏమైనా చేస్తాం, నేను ఏమైనా చేయగలను, నేను చూసుకుంటాలే, పర్వాలేదు, నేను అన్ని కూడా మేనే చేస్తా అనుకుంటూ లోపల లోపల ఏం చేయాలో అర్థం కాక భయపడుతుంటారు. కావాలంటే ఈ వీడియో విన్న తర్వాత మీకు అనిపిస్తుంది, నిజాలు మాత్రమే కామెంట్లో పెట్టండి, అబద్ధాలు వద్దు. నేను చెప్పేవి నా అనుభవం. నేను అనేక జాతకాలను పరిశీలించడం వల్ల మా గురువుల ద్వారా మేము పొందినటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీరు అందరినీ నమ్ముతారు, కానీ మనమేమో అందరిని నమ్ముతున్నాము. ఒకవేళ ఎదుటివారు మనల్ని మోసం చేస్తే, ఇప్పుడు ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి వారి వివాహానికి వెళ్తున్నారు, వీరి యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుందంటే వారి యొక్క చుట్టుపక్కల ఈ సినిమాలోను, ఈ సీరియల్స్లోను, షార్ట్ ఫిల్మ్స్లో వస్తున్నటువంటి సంఘటనల్ని విని చూసి నేను జినైన్గా, శీలవతుడుగా, శీలవతిగా ఉన్నాను, ఇంతవరకు నాకంటూ అలాంటి సెక్షువల్ సంబంధమైన విషయాల పట్ల ఇంట్రెస్ట్ లేదు, ఒకవేళ అవకాశం వచ్చినా నేను దాంట్లో పాల్గొనలేదు. అయితే నాకు వచ్చే భాగస్వామి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి, వారు కూడా ఫ్రెష్గా ఉంటారని నమ్మకం ఏమిటి? నేనేమో నమ్ముతాను, మరి వారు నిజంగానే జినైన్గా, వెర్జిన్గా ఉంటారా, శీలవతులుగా ఉంటారా అనే ఒక డౌట్ లోపల పోతూనే ఉంటుంది, రన్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పరిసరాల్లో, వాళ్ళ చుట్టూ ఇలాంటి సంఘటనల్ని అనేకం చూసుంటారు. అది చూసి ప్రతి ఒక్కరు కూడా ఇలాగే అయిపోయి ఉంటారేమో, నేనేమో జినైన్, నేను చాలా నీతి నిజాయితీ కలిగినటువంటి అమ్మాయిని, నేను చాలా మంచి నీతి నిజాయితీ కలిగిన అబ్బాయిని, కానీ నాకు వివాహం చేయాలనుకుంటున్నారు మా తల్లిదండ్రులు, మరి నాకు వచ్చేది ఎలా ఉంటుందో, నా వచ్చేవారు ఎలా ఉంటారో, వారు నన్ను మోసం చేస్తారేమో అన్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక ఆలోచన వీళ్ళు పోతూ ఉంటుంది. అయితే పైకి మాత్రము మేకపోతు గాంభీర్యం అంటారు చూడండి, అలాగా ఏం కాదులే, అట్లా లేదు, నేను చేసేస్తానులేండి, ఏం ప్రాబ్లం లేదు,
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇట్లాంటి ఆలోచనలు కలిగి ఉంటారు అని చెప్పొచ్చు. నెంబర్ 1 బాగా గమనించండి, ఇది ఒక మ్యారేజ్ విషయంలోనే కాదు, ఏ యొక్క వర్క్ విషయంలో కానీ, ఒక జాబ్ విషయంలో కానీ, ఒక కెరీర్ సంబంధమైన విషయంలో కానీ అంత త్వరగా నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మనల్ని సమాజం చూసి ఏమైనా అనుకుంటుందేమో, మనం ఇంత చదువుకున్నాము, ఎంఏ చేశాము, ఎంపీలు చేశాము, లేదా ఎంటెక్ చేశాము, కానీ నాకు జాబ్ రాలేదు, నేను ఈ ఉద్యోగంలో చిన్న ఉద్యోగంలో వెళ్తే నాతో చదువుకున్నటువంటి వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వాళ్ళ దగ్గర మాత్రం వీరు ఏం చేస్తారంటే గొప్పగా చెప్పుకోవాలి, కాకపోతే లోపల వాళ్ళకి అవకాశాలు లేవు. అలాంటప్పుడు దిగజారి, కిందకి దిగజారి వాళ్ళకి అవకాశంగా వచ్చినటువంటి వృత్తుల్లో కానీ కెరీర్లో సంబంధమైన ప్రొఫెషన్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవడానికి చాలా టైం పడుతుంది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళు సమాజానికి భయపడుతున్నారు, ఎదుటి వారిని చూసి భయపడుతున్నారు. నేను నమ్ముతున్నాను, నేను అన్ని జినైంట్గా ఉన్నాను, కానీ ఎదుటివారు అలా ఉండకపోతారేమో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది. మరికొంతమంది వీరు ఎగ్జామినేషన్స్కి అటెండ్ అవుతారు, లేదా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. వీళ్ళ మనసులో మాత్రం ఏమనిపిస్తుందంటే నేను ఏమైనా చేయగలను అనే ఆలోచన ఉండి బయటికి రానియకుండా చేసేస్తుంది. ఎలా బయటికి రానియకుండా వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ వీళ్ళకి తెలిసి ఉంటుంది, కానీ దాన్ని అవుట్పుట్లోకి తీసుకొచ్చి వాళ్ళ ముందర ప్రజెంటేషన్ చేయలేని పరిస్థితిలో చాలామంది ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిన వాళ్ళు, ఉద్యోగం వరకు వెళ్ళి జస్ట్ పాయింట్ మార్క్స్లో పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళలో ఏదో ఒక తెలియని భయం ఉంటుంది. దాంతోపాటు ఏమిటంటే వీళ్ళు ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు దాని యొక్క అవుట్పుట్ని ఆలోచిస్తారు, మనం ఇలా చేయడం వల్ల అక్కడికి వెళ్తామని. అయితే వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క పాయింట్ని ప్రాసెస్ని ఆలోచించాలి. ఈ ప్రాసెస్ నేను ఈజీగా చేసేయగలను, నెక్స్ట్ ప్రాసెస్ ఇది, దీన్ని కూడా నేను ఈజీగా టేకల్ చేయగలను, దీన్ని హ్యాండిల్ చేయగలను అనేటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క దాన్ని సక్సెస్ చేసుకోగాని కానీ ముందుకెళ్తే ఈజీగా డెస్టినేషన్ చేరుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కసారిగా వారి యొక్క టార్గెట్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఆ టార్గెట్ వెరీ డిఫికల్ట్ అనే వీళ్ళే నిర్ణయించుకునే లోపల పైకి మాత్రం నేను చేయగలను అనేసి అంటుంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే వీరి యొక్క జీవితంలో వారు మారాలి అనేది నేను చెప్తున్నాను. అందుకని ఈ యొక్క భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ నక్షత్రాలకి కామన్గా ఒక కనెక్టివిటీ ఉంటుంది. అదేమిటంటే వీరు ఇంట్లో సెటిల్ అవడానికి ఇష్టపడరు, వాళ్ళ బంధుత్వంలో కలవడానికి ఇష్టపడరు, ఎక్కడైనా దూరంగా ఉందామా, సమాజానికి దూరంగా ఉందామా, మన బంధువుల దగ్గర నువ్వేం చేస్తున్నావు అని అడిగితే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏం చెప్పాలి, మనం ఏమి ఇంకా టార్గెట్ని రీచ్ చేయలేదు కదా, అప్పుడు వాళ్ళు అడిగేదానికి ఎలా సమాధానం చెప్పాలనేసి చాలామంది ఫారిన్కి వెళ్ళడం కానీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడము, ఇతర దేశాలకు వెళ్ళిపోవడము, పేరెంట్స్ దగ్గరికి రావడానికి ఇష్టపడకుండా పోవడము, సమాజం మనల్ని ఏమనుకుంటుంది అన్నటువంటి న్యూనతాభావంతో కామన్గా వీళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రానికి చెందిన వాళ్ళు వీటన్నిటికీ అతీతంగా ఏమీ లేనట్టుగా పైకి యాక్ట్ చేస్తూ లోపల కుంగిపోతుంటారు. కావాలంటే ఇది చిన్న విషయమే, పెద్ద విషయమేం కాదు. మీరు ఎవరైతే ఉత్తరాభాద్ర నక్షత్రానికి చెందినటువంటి వారు రాశిపడి నక్షత్రము లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉంటుందో వారి యొక్క జీవితంలో ఇలాంటివి సంభవిస్తుంటాయి. దానిని మనం ఏం చేయాలంటే అవాయిడ్ చేయడానికి మనము ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయడానికి మీ మనసు స్థిరంగా చేసుకుని కానీ ముందుకు వెళ్తే సక్సెస్ అవుతారు. శుభం.